రేపు 22 మనకు సోమవారం చాలా అద్భుతమైన రోజు, చరిత్రలోనే నిలిచిపోయే రోజు అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, స్నానం చేసే నీటిలో ఇది ఒకటి వేసుకుని చెయ్యండి. అలా చేయటం వలన మీకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. జనవరి 22వ తేదీన అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహం ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. రామ మందిర ప్రారంభోత్సవం, అలాగే కాకుండా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం దేశంలోని ప్రముఖులందరికీ కూడా ఆహ్వానం అందించారు. అలాగే సామాన్యులందరూ కూడా అయోధ్యకు రాలేకపోతున్నారని బాధపడకుండా అందరికీ కూడా ఏంటంటే ఆ రాముల వారి యొక్క అక్షంత్రలను ఆయన యొక్క అనుగ్రహంతో చక్కగా మనకు పంపించటం జరిగిందన్నమాట. పల్లె నుండి పట్టణం వరకు ప్రతి గ్రామం వరకు కూడా ఈ అక్షంత్రలు అందరి హిందువులకు చేరాయి. అలాగే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ అక్షంత్రలను చేరవేశారు. అక్షంత్రలు తమ ఇండ్లకు చేరాయి. అలా అందుకున్న అక్షంత్రలు అయోధ్య అక్షంత్రను మనం ఏం చెయ్యాలి అని చాలామందికి సందేహం ఉంది. అయోధ్య క్షేత్రము నుండి వచ్చిన అక్షంత్రలు చాలా పవిత్రమైనవి. శ్రీరాముడే బాలరాముని రూపంలో తన ఆశీర్వాదాన్ని మనకు పంపించాడని మనకు పండితులు చెబుతున్నారు. జనవరి అంటే 22 సోమవారము శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ రోజున మనం మన ఇళ్లల్లో శ్రీరాముణ్ణి ఏ విధంగా పూజించుకోవాలి, ఏ విధంగా ఆరాధించాలి, ఎక్కడెక్కడ దీపారాధన చెయ్యాలి, అసలు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చెయ్యాలి అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటేనండి, వీడియోని మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుందన్నమాట. కాబట్టి మనం ఏంటంటేనండి, ఈ అక్షంతలు అందుకున్న వెంటనే మీ ఇంట్లో ఉన్న కొన్ని బియ్యం గింజలు, అలాగే కాకుండా ఆవు నెయ్యి, పసుపుని కలిపి మీ పూజా మందిరంలో జాగ్రత్తగా అంటే పెట్టుకోండి. కొన్ని అక్షంతలను మనం భద్రపరచుకొని ఆ అక్షంతల్లో ఈ అక్షంతలను కలిపి మనం జాగ్రత్తగా అంటే పెట్టుకోవాలన్నమాట. అలాగే కాకుండా మనం ఏంటంటేనండి, మన ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు ఆ అక్షంతలను రాముల వారి ఫోటో ముందు ఉంచి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత మనం ఏంటంటేనండి, 108 సార్లు శ్రీరామ జయరామ అని జపం చేయాలి. అప్పుడే ఈ అక్షంతలకు ఉన్న శక్తి రెట్టింపు అవుతుంది. అలానే కాకుండా ప్రతిరోజు పూజ చేయలేని వారు కనీసం మీ పూజ గదిలో అంటే కూర్చొని శ్రీరామ జయరామ అంటూ జపం చేసినా సరిపోతుంది. ఇలా ప్రతిరోజు తప్పనిసరిగా జపం చేయాలి. అప్పుడే అక్షంతలకు ఉన్న మహిమ వలన మీకు రాముల వారి ఆశీస్సులు లభిస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా రేపు శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్టాపన 11 గంటల నుండి మనకు ప్రారంభం అవుతుందన్నమాట. కాబట్టి జనవరి అంటే సోమవారం 22వ తేదీ ఉదయం మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. చల్లుకున్న తర్వాత ఇంటిల్లి పాది కూడా చక్కగా ఏంటంటే మీ ఇంటి దగ్గరలో ఉన్న రామాలయానికి అంటే వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవాలి. ఆలయానికి వెళ్ళిన తర్వాత మీ ఇంట్లో పూజ ప్రారంభం చేసుకోవాలి. ఆ రోజున రాముల వారికి చేసే పూజ 11 గంటల ఆ తర్వాత ప్రారంభిస్తే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన 11 గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ శుభ సమయంలో మాత్రమే మన ఇంట్లో పూజ చేయాలి అని మనకు పండితులు శాస్త్రవేత్తలు చెబుతున్నారన్నమాట. ముఖ్యంగా రాముల వారి ఫోటోని మనం ఏంటంటేనండి గంగాజలముతో శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత కుంకుమ బొట్టు, గంధం బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత రాముల వారి ఫోటోని మనం ఏంటంటే చక్కగా మన దగ్గర ఉండే పుష్పాలతో మనం రాముల వారిని అలంకరించుకోవాలి. గులాబీ పువ్వులు కానీ లేదంటే మనకు దొరికే అంటే పువ్వులతో మనం రాముల వారిని చక్కగా మనం ఏంటంటే అలంకరించుకోవాలి. ఆ తర్వాత రాముల వారికి తులసి ఆకులు అంటే చాలా ఇష్టం కాబట్టి తులసి మాలను కూడా రాముల వారికి సమర్పించండి. ఒకవేళ తులసి ఆకులు దొరకకపోతే ఒక 11 తులసి ఆకులనైనా సరే రాముల వారికి చక్కగా ఏంటంటేనండి సమర్పించండి. నగలు ముత్యాలతో మన దగ్గర ఉండే స్తోమతను బట్టి మనము అంటే స్వామివారిని చక్కగా అలంకరించుకోవాలి. అలంకరించిన తర్వాత ఒక 11 తమలపాకులు కానీ లేదంటే మనము 9 తమలపాకులు కానీ 5 తమలపాకులను కానీ తీసుకొని గంధంతో ఏంటంటే గనక శ్రీరామ జయ రామ రామ అంటే శ్రీరామ జయ రామ అని చక్కగా రాసి రాముల వారి ఫోటో ముందు ఉంచండి. అలాగే అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలను కూడా రాముల వారి చిత్రపటం ముందు ఉంచి పూజ చేయండి. పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యి వాడితే మంచిది అని మనకు పండితులు చెబుతున్నారు. ఖచ్చితంగా ఈరోజు ఆవు నెయ్యితోనే దీపం పెట్టాలి అని కూడా చెప్పడం జరుగుతుంది. రాముల వారికి అంటే ఇలా ఆవు నేతితో దీపం పెట్టి తమలపాకులను సమర్పిస్తే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎంత పెద్ద కోరికైనా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. అయోధ్యలో రాము అంటే శ్రీరామ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం పూర్తయిన తర్వాత అక్షంతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించుకుని కుటుంబం అందరూ కూడా ఏంటంటే తలపై చల్లుకోండి. అలాగే సాయంత్రం సమయంలో స్నానం చేసి మరలా ఇంటిని ఒకసారి శుభ్రం చేసిన తర్వాత ఏంటంటే ఈ 5 చోట్ల దీపారాధన చేసుకోండి. అలాగే కాకుండా 5 చోట్ల దీపం పెడితే చక్కటి ఫలితం వస్తుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఒక దీపం తులసి కోట దగ్గర, 2 దీపాలు గుమ్మాల దగ్గర, 2 దీపాలు పూజ గదిలో ఇలా పెట్టుకోవాలి. తులసి చుట్టూ ఏంటంటే 3 ప్రదక్షిణలు చేయాలి, లేదంటే 5 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా దీపాలు వెలిగించిన తర్వాత ఈ దీపాల్లోనే మనం రామ జ్యోతులు అని అంటారు. తులసి మొక్కలేని వారు మీ ఇంటి పూజ గదిలోనే 3 దీపాలను కూడా వెలిగించుకోవచ్చు. ఇదంతా చెయ్యొచ్చు. అలాగే కాకుండా ఒకేసారి 5 దీపాలను కూడా ఏంటంటేనండి మనకు అక్కడక్కడ పెట్టుకునే వీలుండదు. మన పూజ గదిలో అక్కడ పెట్టుకునే అంటే ఇంటి గుమ్మాల దగ్గర కొంతమందికి పెట్టుకునే వీలు ఉండదు కదా. వరుసగా మీరు ఏం చేయండి అంటే కనుక తమలపాకులను తీసుకుని దానిపైన స్వస్తి గుర్తులు వేసేసి దానిపైన ఏంటంటే కనుక 5 దీపాలను పూజ గదిలోనే పెట్టుకోండి, సరిపోతుంది. అలాగే కాకుండా దీపారాధనకు వాడే ఈ ఒత్తులు ప్రమిదలు అంటే మట్టివై ఉంటే చాలా మంచిదన్నమాట. వీటి వల్ల మనకు కోటి రెట్ల పుణ్యం మనకు కలుగుతుంది. అలాగే కాకుండా మనం ఏంటంటేనండి ఆవు నెయ్యితో మాత్రమే 5 అంటే రామ జ్యోతులను చేసుకోండి, చక్కగా చేసుకోండి, ముక్కోండి, దేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. సాయంత్రం ఈ దీపాలను వెలిగించడం వల్ల మంచి శుభ ఫలితం మీరు చూడగలుగుతారు. మీరు ఖచ్చితంగా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మనకు అంటే మనం ఊర్లలో ఇంటూ ఉంటాము, రామాలయం లేని ఊరుండదు. అలాగే కాకుండా ఆంజనేయ స్వామి అంటే గుడి లేని ఊరు రామాలయం ఉండదు అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఈ రోజున మీరు ఏంటంటే కనుక చక్కగా ఉదయం సాయంత్రం ఖచ్చితంగా స్నానం చేయండి. ఉదయం సాయంత్రం స్నానం చేస్తే మీకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, మీరు కోటీశ్వరులు అవుతారు. అలానే కాకుండా జన్మ జన్మల పాపాలు పోతాయి. మన హిందూ భారతదేశంలోనే అండి ఈరోజు ఒక అంటే జ్ఞాపకంగా మిగిలిపోయే రోజు అని చెప్పొచ్చు. కాబట్టి మనం పవిత్రంగా ఇంటిని ఎంత బాగా శుద్ధి చేసుకుంటామో అలాగే కాకుండా మనం కూడా అంతే చక్కగా స్నాన కార్యక్రమాలను చేసుకోవాలి. ముఖ్యంగా ఈ రోజున ఆడవారైతే శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేయండి. శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన తులసి దళాలను చిటికెడు పసుపుని వేసుకుని స్నానం చేయండి. ఒక 5 రెబ్బల తులసి దళాలు చిటికెడు అంటే పసుపుని వేసుకుని స్నానం ఆచరిస్తే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలు, దోషాలు, దరిద్రాలు ఆ నీటి ద్వారా కొట్టుకొని పోతాయి. మనకు సకల శుభాలు చేకూరడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు ఉదయం స్నానం చేసి ఇంటిని శుద్ధి చేసుకుని మీ దగ్గరలో ఉండే రామాలయానికి వెళ్ళండి. అక్కడ పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ఇంట్లో కూడా చక్కగా ఒక క్రమంగా పూజ చేసుకోండి. పూజ చేసుకున్న అనంతరము మళ్ళీ సాయంత్రం మరలా ఒకసారి స్నానం ఆచరించి ఇంటిని శుద్ధి చేసుకోండి. అంటే ఇంటిని శుభ్రం చేసుకోవటం, చిమ్మటము, నీళ్లు చల్లుకోవటం, గుమ్మాన్ని మళ్ళీ మనం ఏంటంటే ముగ్గు పెట్టుకోవటం, ఇలాంటివి చేసిన తర్వాత 5 దీపాలను వెలిగించుకుంటే చాలా మంచిది. చాలా శుభ ఫలితాలు వస్తాయి. చాలా వరకు కూడా మనకు మంచి జరుగుతుందన్నమాట. మనం ఏంటంటేనండి మన ఇంట్లో అలాగే కాకుండా అయోధ్య దగ్గర పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత విగ్రహ ప్రాణ ప్రతిష్టత జరిగిన తర్వాత అంటే శ్రీరామ బాల అంటే రాముని విగ్రహ ప్రతిష్టాపన జరిగిన తర్వాత మనం ఏంటంటే ఈ అక్షంతలను తలపై చల్లుకుంటే చాలా మంచిది. మన కుటుంబంలో ఉన్న పిల్లలు కానీ పెద్దవారు కానీ అందరూ కూడా అంటే తలపై అక్షంతలు చల్లుకుంటే ఆ యొక్క స్వామివారి అంటే ఆ రాముల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. పూజ చేసినంత పుణ్యఫలం మనకు దక్కుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, చక్కగా మన ఇంట్లో ఉండే అక్షంతలను ఈరోజు ఏంటంటే కనుక మనము అక్షంతలు వచ్చినప్పటి నుంచి ఒకసారో రెండుసార్లు మనం పూజ చేసుకొని ఉంటాము. ఇంకా రోజు కూడా ఎవరు పూజ చేసుకోరు కదండి. అలా చెయ్యని వీళ్ళు అంటే లేనివారు అలాగే కాకుండా ఈరోజు ఏం చేయండి అంటే కనుక ఒక గుప్పెడన్ని బియ్యాన్ని, మంచి బియ్యాన్ని తీసుకోండి. మనం అంటే చక్కగా కొత్త బియ్యాన్ని తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ కొత్త బియ్యంతోనే అక్షంతలు తయారు చేశారని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి కొత్త బియ్యము, ఆవు నెయ్యి, అలానే కాకుండా కొత్త పసుపుని కొనుక్కొచ్చుకొని ఇలా మనం ఏంటంటే అక్షంతలను తయారు చేసుకోవాలి. ముందుగానే తయారు చేసుకొని మనకి ఏవైతే అయోధ్య నుంచి అక్షంతలు వచ్చాయో ఆ అక్షంతలను ఈ అక్షంతల్లో కలిపి వీటిని ఒక డబ్బాలో మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి. అవి మనం ఏకంగా ఏంటంటేనండి మనం పూజ గదిలో మాత్రమే పెట్టుకోవాలి. పూజ గదిలో పెడితేనే చాలా మంచిది అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి మీ ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఈ అక్షంతలను పెట్టకుండా కేవలం పూజ గదిలో పెట్టుకొని మీకు అవసరమైనప్పుడు మాత్రమే వాడుకోండి. అలా కనుక వాడుకుంటే రాముల వారి అనుగ్రహం కలిగి మీ యొక్క ఇంట్లో అన్ని శుభాలు చేకూరుతాయి. ఈ అక్షంతలు పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి. ఆ రాముల వారి ఆశీర్వాదంతో పాటు మనకు ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇవి లభించవు అని చెప్పొచ్చు. ఆయన అంటే రాముల వారి యొక్క అనుగ్రహం మనపై ఉంది కాబట్టే మనకు ఈ అక్షంతలు అందాయి. కొంతమంది ఏంటంటే అక్షంతలు అందలేదు, ఇంకా మాకు రాలేదని బాధపడుతున్నారు. కానీ ఖచ్చితంగా అందరికీ కూడా అక్షంతలు వస్తాయి అని చెప్పటం జరుగుతుంది. ఒకవేళ రాకపోతే మన దగ్గర ఉండే వాటిలో కొన్ని కొన్ని మనకు వచ్చిన దాంట్లో కొన్ని వారకు పెట్టండి. వారు కూడా ఏంటంటే అక్షంతలను రెడీ చేసుకొని అందులో కలుపుకుంటారు కదా. దేవుడి ఆశీస్సులు అందరికీ కలగాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. కాబట్టి మనతో పాటు మన పక్కన వారికి కూడా ఆ రాముల వారి అనుగ్రహం కలగాలి, ఆయన యొక్క ఆశీస్సులు కలగాలి, రాముల వారి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా మీ దగ్గర ఉంటే రాని వారికి కొద్దిగా పెట్టండి. అలా పెడితే మంచి జరుగుతుందని పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కానీ మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఆన్లైన్లో, వాట్సాప్లో అలానే కాకుండా చక్కర్లు కొడుతున్నాయి. అంటే మనకు అక్షంతలు వస్తాయి, అవి పంపిస్తాం, ఇవి పంపిస్తాం అంటున్నారు. కానీ అవన్నీ కూడా ఫేక్ న్యూస్ అండి, అవి నమ్మకండి. మీరు చక్కగా ఏంటంటే దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళి అక్కడ పండితులను అడగండి, వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటే ఖచ్చితంగా ఇస్తారండి. అలాగే కాకుండా ఈరోజు మీ ఇంట్లో పూజ ఇలా చేసుకుని చక్కటి శుభ ఫలితం పొంది చూడండి, ఇక మీకు తిరుగుండదు, చక్కటి శుభ ఫలితం అనేది వస్తుంది. కానీ స్నానం అయితే ఇలా ఖచ్చితంగా ఆచరించండి.